పాత్రలు, వాటి ఔన్నత్యములు. శ్రీరాముడు. శ్రీమద్ రామాయణంలో శ్రీరాముడు కథానాయకుడు. ధర్మ పరిరక్షణకై భగవంతుడే రఘువంశంలో కౌసల్యా దశరథుల పుణ్యఫలంగా వారికి పుత్రుడిగా అవతరించాడు. ఆయన భగవంతుని అవతారమే అయినప్పటికీ లోకంలో ఆదర్శప్రాయుడైన ఒక మహాపురుషుడిగా తన లీలలు ప్రదర్శించాడు. ఆయన లీలావిలాసాలు విన్నవారికి, చదివిన వారికి, స్మరించిన వారికి వారి వారి హృదయాలలో పవిత్ర భావాలను కలిగిస్తాయి. శ్రీరామచంద్రుడు సద్గుణనిధి. ఆయన ప్రతి చర్య లోకంలో అనుసరణీయం. మాతాపితృల ఎడల భక్తి, గురువుల ఎడల వినయ విధేయతలు, ఏకపత్నీవ్రత నియమం, భ్రాతృప్రేమ అంటే సోదర ప్రేమ, మిత్రుల ఎడల అనురాగం, శరణాగత వాత్సల్యం, ప్రజానురాగం ఆయనకు సహజ లక్షణాలు. శ్రీరాముని పితృవాక్య పరిపాలనం సాటిలేనిది. బాల్యంలో తల్లిదండ్రుల మాటలను పాటిస్తూ వారికి ముద్దు మురిపెములు కూర్చుతూ పెరిగి పెద్దవాడైన మన చిన్నారి రాముడు అతడు తండ్రి ఆజ్ఞను తలదాల్చి తల్లి ఆశీస్సులను తీసుకుని యాగ సంరక్షణానికై విశ్వామిత్ర మహర్షి వెంట బయలుదేరాడు. తాటకిని సంహరించు అని ఆ మహర్షి పలికినప్పుడు శ్రీరాముడు ఆయనకు అంజలి ఘటించి ఇలా అన్నాడు. గురువర్య, ఈ విశ్వామిత్రుల మాటలను తూచా తప్పక పాటించు అని మా తండ్రి గారి ఆజ్ఞ. వారి ఆజ్ఞను అవశ్యం గౌరవిస్తాను. మహాత్ముడు మా తండ్రి అయిన దశరథుడు అయోధ్యలో వశిష్ఠాదుల సమక్షంలో నన్ను అలా ఆజ్ఞాపించారు. ఆ మాట నాకు జవదాటనిది. తండ్రిగారి ఆజ్ఞ ప్రకారం బ్రహ్మవాదులైన మీ ఆనతిని శిరసావహించి నిస్సంశయంగా తాటకను వధించి తీరుతాను. పితుర్వచ నిర్దేశయాత్ పితుర్వచన గౌరవాత్ వచనం కౌశకస్యేతి కర్తవ్యం అవిశంకయా. అనునిష్టోస్మ్యాయోధ్యాయం గురుమధ్యే మహాత్మనా పిత్రా దశరథేనాహం నావజ్ఞేయం హి తద్వచః. సోహం పితుర్వచ శ్రుత్వా శాసనాద్ బ్రహ్మవాదినః కరిష్యామి న సందేహ తాటకవధముత్తమం.
దశరథుని సమక్షంలో కైక తన రెండు వరాలను గురించి ప్రస్తావించినప్పుడు శ్రీరాముడు ఆమెతో ఇట్లా అన్నాడు.
అమ్మా, నాకు రాజ్యకాంక్ష లేదు. నేను ఇక్కడే ఉండిపోవాలని ఆశించటమూ లేదు. కేవలం ధర్మాన్నే ఆశ్రయించి ఉన్న ఋషి సమానుడిగా అర్థం చేసుకో. పూజ్యుడైన మా తండ్రికి ఏ కొంచెమైనా ప్రియమును చేయగలిగితే ప్రాణాలను పెట్టైనా అన్ని విధాలుగా అన్నీ చేసే తీరుతాను. తండ్రికి సేవ చేయటం, ఆయన ఆజ్ఞలను పాటించటం అనే వాటికంటే మించిన ధర్మాచరణం మానవులకు మరొకటి లేనేలేదు.
నాహం అర్ధపరోదేవి లోకమావత్సుముత్సహే విద్ధి మాం ఋషిభిస్తుల్యం కేవలం ధర్మమాస్థితం. యదత్ర భవతః కించిత్ శక్యం కర్తుం ప్రియం మయా ప్రాణానపి పరిత్యజ్య సర్వదా కృతమేవ తత్. నహ్యతో ధర్మచరణం కించిదస్తి మహత్తరం యథా పితరి శుశ్రూషా తస్య వా వచనక్రియా.
శ్రీరాముణ్ణి అరణ్యాలకు పంపే విషయంలో సౌమిత్రి కోపంతో ఊగిపోయింది. అప్పుడు ఆ లక్ష్మణుణ్ణి శాంతపరుస్తూ రఘురాముడు అతనితో ఇలా అన్నాడు. నాయనా లక్ష్మణ, తల్లిదండ్రుల ఆజ్ఞలను త్రికరణ శుద్ధితో పాటించేవాడిగా నన్ను తెలుసుకో. ఇదే సమస్త ఋషుల మార్గం. ఈ సందర్భంలోనే దుఃఖంతో ఏడుస్తున్న కౌసల్యామాతను ఊరడిస్తూ ధర్మాత్ముడైన శ్రీరాముడు, అమ్మా, తండ్రి ఆజ్ఞను జవదాటటానికి నేను అశక్తుడను. శిరసా నీకు ప్రణమిల్లుతున్నాను. నేను వనములకు వెళ్ళుటకే సిద్ధంగా ఉన్నాను. నన్ను అనుమతించండి. జనని, ఈ లోకంలో ప్రతి వ్యక్తి పితృవాక్య పరిపాలన చేసే తీరాలి. తండ్రి మాటను శిరసావహించిన వాడెవ్వడు ధర్మం నుండి పతనం కారు. చిత్రకూటమిలో భరతుడు శ్రీరాముణ్ణి దర్శించి అయోధ్యకు తిరుగురమ్ము అని ఆయనను ప్రార్థించాడు. అప్పుడు ఆ రఘురాముడు అతడితో, నాయనా భరత, తండ్రి ఆజ్ఞకు బద్ధుడనై నేను ఈ నిర్జన వనాలకు వచ్చాను. ఈ విషయంగా నన్ను ఎవ్వరూ ఆపలేరు. నువ్వు కూడా తండ్రి మాటకు తలొంచి వెంటనే రాజ్యాభిషిక్తుడివి కా, తండ్రి మాట నిలబెట్టు అని అన్నాడు. ఆ తరువాత జాబాలి, వశిష్ఠుడు ఎంతగా నచ్చచెప్పినా శ్రీరాముడు పిత్రాజ్ఞను పాటించటానికే కట్టుబడున్నాడు. ఇవన్నీ శ్రీరాముని పితృవాక్య పరిపాలనకు పరమ నిదర్శనాలు. భరతునిపైన లక్ష్మణ శత్రుఘ్నులపైన శ్రీరామునకు గల సోదర ప్రేమ అపారం. నేను ఆడిన మాట తప్పను అని కైకేయితో పలుకుతూ, నా సోదరుడైన భరతుని కోసం నేను రాజ్యాన్ని, సమస్త సంపదలను, చివరికి అత్యంత ప్రీతికరమైన ప్రాణాలను సైతం స్వయంగా సంతోషంగా ఇవ్వగలను అని శ్రీరాముడన్నాడు. భరతుని సైన్యంతో కలిసి చిత్రకూటానికి రావటాన్ని లక్ష్మణుడు ముందుగా గమనించాడు. అప్పుడతడు భరతుడిపై అపోహపడి కోపంతో నిష్ఠూరాలు పలికాడు. వెంటనే శ్రీరాముడు అతనితో, ఓ లక్ష్మణ, భరతుని సోదర ప్రేమ సాటిలేనిది. అతడు నాకు ప్రాణాల కంటే ఎక్కువ ప్రీతిపాత్రుడు. భరతుడు ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు అతనితో పరుషంగా గాని అప్రియంగా కాని అనద్దు. అలా అంటే ఆ మాటలు నువ్వు నా గురించి పలికినట్లే భావిస్తాను అని చెప్పాడు. ఈ మాటలన్నీ శ్రీరాముడి సోదర ప్రేమకు మచ్చుతునకలు. ఒకటి పితృవాక్య పరిపాలన, రెండు సోదర ప్రేమ అనే శ్రీరాముని ఈ సద్గుణాలను లోకానికే ఆదర్శప్రాయాలు. వీటిని అనుసరించే మానవాళి మనుగడ ఎల్లవేళలా సుఖశాంతులతో వర్ధిల్లగలదు. లక్ష్మణుడు శ్రీరాముని వెన్నంటే వచ్చిన ఆదిశేషుని అవతారమే శ్రీ లక్ష్మణస్వామి. ధర్మస్వరూపుడైన శ్రీరామచంద్ర ప్రభు యొక్క పాదపద్మాలను సర్వదా సేవించటమే తనకు కర్తవ్యమని భావించి అతడు ఆయన సేవలోనే పరవశుడవుతుంటాడు. విశ్వామిత్రుని యాగ సంరక్షణ సమయంలో, శ్రీరాముని వనవాస కాలంలో కూడా లక్ష్మణుడు నిరంతరం అంకిత భావంతో సోదర ప్రేమను చూపించిన తీరు అత్యద్భుతం. రామలక్ష్మణుల పరస్పర ప్రేమానురాగాలు అపూర్వములు.
వనవాసానికి సన్నద్ధుడవుతున్న శ్రీరాముణ్ణి అనుసరించటానికి లక్ష్మణుడు ఆయనతో విన్నవించుకున్న తీరు పొగడదగినది. స్వామి, నేను సర్వదా నీ వెంటనే ఉంటాను. నిన్ను సేవించే భాగ్యానికి దూరమైతే త్రిలోకాధిపత్యము లభించినా నాకు అక్కరియే లేదు. జనన మరణ రాహిత్యమును కూడా నేను కోరుకోను. అంతేకాదు, పరమపద ప్రాప్తిని సైతము నేను వాంఛించను.
నదేవ లోకాక్రమణం నా అమరత్వమహం వృణే.
ఐశ్వర్యం వాపి లోకానాం కామయే నా త్వయా వినా అన్నది లక్ష్మణుని సోదర ప్రేమకు పరాకాష్ట. అతడు క్షణము కూడా శ్రీరాముణ్ణి చూడకుండా ఉండలేడు. ఆయన అనుగ్రహానికి దూరమైతే అతడేమాత్రం తట్టుకోలేడు. వాల్మీకి పేర్కొన్న ఈ శ్లోకం లక్ష్మణస్వామికి పూర్తిగా వర్తిస్తుంది. యశ్చ రామం నపశ్చేత్తు యం చ రామో నపశ్యతి నిందిత సవసే లోకే స్వామి విగర్హతి.
స్వాత్మాపే
భరతుడు శ్రీరాముడికి భరతుడు ప్రియసోదరుడే కాక పరమభక్తుడు కూడా. తల్లి కైకేయి యొక్క మోహం కారణంగా కోసల రాజ్యాధికారం అతనికి అందినా కూడా అతడు దానిని తృణప్రాయంగా వదిలేశాడు. కౌసల్యామాత సమక్షంలో నిండు సభలో వశిష్ఠాది మహర్షుల ఎదుట అతడు ప్రకటించిన బాధను, ఆయన హృదయ స్వచ్ఛతను వెల్లడిస్తున్నాయి. ఇంకా చిత్రకూటంలో రాముడి ముందు అతడు పడిన వేదన, శ్రీరాముడి పాదుకలకు పట్టం కట్టిన తీరు శ్రీరామునిపై గల భరతుడి అనన్య భక్తికి, నిస్వార్థ బుద్ధికి నిదర్శనాలు. నందిగ్రామంలో ఆయన ఆచరించిన నిష్ఠానియమ జీవనం మహామునులకు కూడా ఆదర్శప్రాయాలు. భ్రాతృభక్తియు సేవానిరతియు సాటిలేని. శత్రుఘ్నుడు సుమిత్రాదేవి పుత్రులలో శత్రుఘ్నుడు ద్వితీయుడైనప్పటికీ సుగుణాలలో సాటిలేనివాడు. లక్ష్మణుడు శ్రీరాముడికి నిరంతరం తోడు నీడా కాగా ఇతడు భరతుడికి నిరంతరం అనుచరుడయ్యాడు. అన్నయ్యకు లక్ష్మణుడి వలె ఈయనలోనూ ధర్మాభినివేశం ఎక్కువే. నయవంచకులకు బుద్ధి చెప్పేటప్పుడు ఇతని ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. కుటిల భావాలకు ప్రతిరూపమై కైకేయిని పెడదారికి మళ్లించి అయోధ్యలోని కల్లోలాలకు కారకురాలైన మందర కనబడిన వెంటనే శత్రుఘ్నుడు పట్టరాని కోపానికి లోనై ఆమె జుట్టు పట్టుకొని చావమోదాడు. చిత్రకూటమి నుండి శ్రీరాముని అయోధ్యకు తీసుకురావటానికి ఇతడు భరతుడి వెంట నడిచాడు. ఇతడు మితభాషి, అంటే తక్కువ మాట్లాడతాడు. స్మితభాషి అంటే చిరునవ్వుతో మాట్లాడతాడు. క్రియాసూరుడు అంటే పనిలో గొప్పవాడు. సీతాదేవి అవనిజ భూదేవి పుత్రిక. సీత మహాసాత్వి. ఒంటరిగా నిష్ఠానియమ జీవన విధానాలతో వాసికెక్కిన జనకుని గారాల బిడ్డ. ఈమె మహాలక్ష్మీదేవి అవతారం. శివధనుర్భంగం చూసి శ్రీరాముడి మెడలో వరమాల వేసి రామపత్ని అయి వాసిగాంచిన వనితామణి. కనిపెంచిన తల్లిదండ్రులకు ఆశీర్వదించి ఆనందించిన అత్తామామలకు ప్రేమపాత్రురాలై అందరి మన్ననలను గెలుచుకున్న ఉత్తమురాలు. శ్రీరాముని అనుమతిని, కౌసల్యాదేవి ఆమోదాన్ని పొంది ప్రాణనాథుని వెంట వనములకు నడిచిన పతిసేవాపరాయణ, మునీశ్వరుల సేవలతో, మునిపత్నుల ఆశీస్సులతో పరమ పునీతయైన సీత ఆదర్శ నారీ శిరోమణి. సీతాదేవి యొక్క స్వభావ సౌశీల్యములను గురించి, వ్యక్తిత్వ వైభవాలను గురించి ఆమె నోటనే వెలువడిన వాల్మీకి వాణిని ఇక్కడ గుర్తునకు తెచ్చుకోవటం ఎంతైనా ఆజ్ఞ. నాదా, భర్తతో కలిసి మసులుకునే విషయంలో మా తల్లిదండ్రులు నాకు చక్కని విషయాలను చెప్పారు. అలాగే అత్తమామల దగ్గర, తోడివారితో తదితరుల విషయంలో ప్రవర్తించటం గురించి వారి దగ్గర నేను మంచి శిక్షణ తీసుకున్నాను. సమస్త సుఖాలకు నిలయమైన రాజభవనాలలో నివసించటం కంటే, స్వర్గాది లోకాలలో విమానాలలో విహరించటం కంటే, అష్టైశ్వర్య సంపదలతో అంబరమున హాయిగా సంచరించటం కంటే ఎన్ని కష్టాలు అనుభవించవలసి వచ్చినా పతి అడుగుజాడలలో సాగిపోవటమే సతికి సుఖప్రదం, శుభప్రదం, ధర్మసమ్మతం. అనుశిష్టాస్మి మాత్రాచ పిత్రాచ వివిధాశ్రయం ప్రాసాదాగ్రైర్వి మార్వైర్వా వైహాయన గతేనవ సర్వావస్థగత భర్తు పాదఛాయ విశిష్టతే నాస్మి సంప్రతి వక్తవ్యా వర్తితవ్యం యదామయా. పతి వెంట వనాలకు వెళ్తున్న సీతాదేవికి కౌసల్యాదేవి పతివ్రత ధర్మాలను చెప్తుండగా ఆమెతో జానకి పలికిన మాటలు ఆణిముత్యాలు. ఇవి వనితారత్నాలకు వరవడి. ఈ కాలంలో వాళ్ళకి చెప్పాలంటే ట్రెండింగ్ ప్రచారంలో ఉన్నాయి అని. దేవి, చంద్రుడి నుండి వెన్నెల వేరు కానట్లు నేను ధర్మపథానికి దూరం కాను. తంత్రులు లేనిదే వీణమురోగదు, చక్రములు లేనిదే రథం కదలదు. అలాగే 100 మంది కుమారులకు తల్లి అయిన ఆ పడతి పతికి దూరంగా ఉంటే నిజమైన సుఖాలను నోచుకోదు. ఏ సతికైనా తండ్రిగాని తల్లిగాని చివరకు తన కడుపున పుట్టిన పుత్రులుగాని పరిమితంగా మాత్రమే తోడుగా ఉండగలరు. కాని భర్త మాత్రం ఆమెకు అపరిమితంగా ఇహలోక సంబంధమైన సుఖ సంతోషాలను ఇవ్వటమే కాక పారమార్థిక లాభాలను కూడా పంచి ఇస్తాడు. కనుక ఏ సతి తన పతిని గౌరవించదు? నమానస సజ్జనేన ఆర్యా సమానయితుమర్హతి ధర్మాది చరితుం నాహం అలం చంద్రాధిప ప్రభానాజ తంత్రీవాద్యతే వీణానాం చక్రో వర్తతే రథ నా పతి సుఖమేదేత యాస్యాదపి శతాత్మజామితం దదాతి హి పితామితం మాతాపితం సుతః అమితస్య చ దాతారం భర్తారం కాన పూజ్యయేత్. సీతాసాధ్వి బయటికి చెప్పిన సహజమైన ఆమె మనోభావాలకు అద్దం పడుతున్నటువంటి ఈ అమృత వచనాలు ఆమె సహజ ఔన్నత్యానికి వెలుగును నింపుతాయి. వనితాలోక గౌరవ ప్రతిష్టలకు హారతులు పడుతున్నాయి. దశరథుడు: సూర్యవంశానికి చెందిన దశరథ మహారాజు అయోధ్యకు ప్రభువు. ఇక్ష్వాకు వంశ రాజులలో ప్రముఖుడు. ఇతడి తండ్రి అజమహారాజు. పరాక్రమంలో రణకౌశలంలో సాటిలేనివాడు ఈ కోసల దేశాధిపతి.
ఇతడు ఇంద్రుడికి
సాయపడగలిగిన సమరవీరుడు, సత్యసంధుడు. పేదల మాటలను, గురువచనాలను గౌరవించేవాడు. దేశంలో సుదీర్ఘకాలం ప్రజానురంజకంగా ప్రజల్లో సంతోషంగా ఉండేలా పరిపాలించిన ఉత్తమ ప్రభువు. లేకలేక కలిగిన కుమారులపై, ముఖ్యంగా శ్రీరామచంద్రునిపై ఆయనకు గల వాత్సల్యం అపూర్వం. ఆ కారణం వల్లనే విశ్వామిత్రుని వెంట శ్రీరాముణ్ణి పంపించటానికి బాధపడ్డాడు. చివరికి వశిష్ఠుని సూచన మేరకు రాఘవుణ్ణి ఆ కౌశికుడి వెంట పంపి యజ్ఞరక్షణానికి తోడ్పడ్డాడు. వివాహితులైన తన కుమారులను వెంటబెట్టుకుని దశరథుడు మిథిల నుండి అయోధ్యకు వచ్చేటప్పుడు మార్గమధ్యంలో పరశురాముడు ఉగ్రరూపంలో తారసపడ్డాడు. ఆయన వల్ల తన పుత్రులకు ఏ వచ్చి పడుతుందో అని ఆ మహారాజు కలవరపడ్డాడు.
ప్రమాదం
ఆయన మమకారాలు అటువంటివి. విధివశాత్తు కైకేయి కుతంత్రాలకు బలై విలవిలలాడిన అతడు ఆడిన మాట తప్పని సత్యసంధుడు. మునీశ్వరుని శాప ఫలితంగా అంతులేని పుత్రశోకానికి గురై స్వర్గాన్నలంకరించిన పుణ్యపురుషుడు. అవతారమూర్తి అయిన శ్రీరామచంద్ర ప్రభువుకు తండ్రి అయిన దశరథుడు సుచరిత్రుడు, గొప్ప చరిత్ర కలిగినవాడు అని. కౌసల్యాదేవి. కౌసల్యా దేశపు రాజైన భానుమంతుని కుమార్తె కౌసల్యాదేవి. ఈమె దశరథ మహారాజుకు పెద్ద భార్య. శ్రీహరి అవతారమైన శ్రీరాముణ్ణి తన బంగారు కడుపున గన్న ధన్యాత్మురాలు. ముద్దుల మూటల గట్టు శిశువై తన ఒడిన చేరిన శ్రీరాముడి లీలావిలాసాలు చూసి ఆ తల్లి మురిసిపోయేది. వచ్చిరాని బుడిబుడి నడకలతో తన ముందు తిరుగాడుతుంటే ఆ బాలరాముడికి తన చల్లని చేతులతో గోరుముద్దలు తినిపిస్తూ అల్లారుముద్దుగా ఆయనను లాలించి పాలించిన ధన్యాత్మురాలు ఆ కౌసల్యమాత. తూగుటుయ్యాలలో తన చిన్నారి రామయ్యను పడుకోబెట్టి కమ్మని జోలపాటలు పాడుతూ జోకొడుతూ పరవశించిపోయిన ఆ అదృష్టవంతురాలు ఆ రాజజనని. యాగరక్షణ నిమిత్తంగా తన వెంట వచ్చిన శ్రీరాముణ్ణి మేల్కొలుపుతూ విశ్వామిత్రుడు కౌసల్య సుప్రజ రామ అని సంబోధిస్తాడు. ఆ కమ్మని పిలుపు నేటికీ ఇంటింట మారుమ్రోగుతూ కౌసల్యమాత కీర్తిని సకల లోకాలకి చిరస్థాయిగా గావించింది. శ్రీరాముడు వనానికెళ్లే సమయంలో ఆమె పడిన మనోవేదన వర్ణనాతీతం. వెళ్ళొద్దు అంటే పతి ఆజ్ఞను మీరినట్టవుతుంది. దానివల్ల పాపాలంటుకుంటాయి. వెళ్ళు అనటానికి పుత్రవాత్సల్యం అడ్డొస్తుంది. ఎట్టకేల ఈ డోలాయ మానస్థితి నుండి బయటపడి పతి ఆజ్ఞకు తలంచి ఆమె తన రాముడి వనవాసానికి అనుమతిచ్చింది. ఈ సందర్భంగా తన ఆశీస్సుల కోసం తన దగ్గరకొచ్చిన సీతాదేవికి ఆమె సతీధర్మాలను ఉపదేశించింది. మచ్చునకు సీత, సాధ్వీమణుల పద్ధతి స్త్రీలకు భిన్నంగా ఉంటాయి.
సాధారణ
వారు తమ వంశ మర్యాదలకు తగినట్లుగా ప్రవర్తిస్తారు. గురువుల ఉపదేశాలను అనుసరించి నడుచుకోండి. శాంత స్వభావంగా కలిగి ఉండండి. వారికి పతియే దైవం. వారి జీవితాలు పరమ పవిత్రాలు.
సాధ్వీనాం హి స్థితానంతు శీలే సత్యే శృతే సమే స్త్రీణాం పవిత్రం పరమం పతిరేకో విశిష్యతే. సీతాదేవిపై ఆమెకు గల వాత్సల్యం లోకానికే ఆదర్శప్రాయం. భరతుడు కౌసల్యామాత ముందు నిలిచి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంటూ శ్రీరాముడి కోసం పరిపరి విధాలా పరితపిస్తున్నాడు. అప్పుడు ఆ తల్లి తన గుండెను దిటువు చేసుకుని విఘ్నతతో అతన్ని ఓదార్చిన తీరు ప్రశంసనీయం. వేయేల సర్వదా సర్వతా మన రాజజనని జన్మధన్యం. సుమిత్రాదేవి. వాల్మీకి రామాయణంలోని పాత్రలలో సుమిత్రాదేవి పాత్ర పరిధిని బట్టి చిన్నది, కాని ఉదాత్త గుణ ప్రభావంలో గొప్పది. లక్ష్మణ శత్రుఘ్నుల కన్న తల్లి అయిన ఈ రాజపత్ని తన సాధు స్వభావంతో, తన సత్ప్రవర్తనతో లోకంలో మన్ననలు పొందిన మహితాత్మురాలు. సీతారాములను సేవించటానికి వనవాసానికి అనుమతిని కోరిన లక్ష్మణస్వామికి ఈ సుమిత్రామాత ఇచ్చిన ఉపదేశాలు అత్యద్భుతాలు, అపూర్వాలు, ఆదర్శప్రాయాలు. కుమారా లక్ష్మణ, శ్రీరాముణ్ణి దశరథునిగా అంటే నీ తండ్రిగా భావించు. సీతాదేవిని నన్నుగా అంటే తల్లిగా భావించు. అడవిని అయోధ్యనుగా భావించు. వారి సేవలోనే ఆనందాన్ని అనుభవించు. నాయనా, ఇక నీవు హాయిగా వెళ్ళిరా. రామం దశరథం విద్ది మాం విద్ది జనకాత్మజాం అయోధ్యం అటవీం విద్ది గచ్చతాత యథాసుఖం అనే ఈ మాటలు ఆమె సహజ సౌశీల్యానికి మచ్చుతునకలు. తన ఇద్దరి పుత్రులలో లక్ష్మణస్వామిని శ్రీరాముడి సేవలకు, శత్రుఘ్నుడిని భరతుని సేవలకు నియోగించిన త్యాగమూర్తి మన సుమిత్రామాత. కైకేయి. భరతుడిపై ఉన్నట్లే శ్రీరాముడిపైన కూడా కైకేయికి ఎనలేని ప్రీతి. రాముడు ఆమె వద్ద చనువుగా మసులుకుంటాడు. కైక మందర వల్ల శ్రీరాముణ్ణి పట్టాభిషేక వార్తను విన్నప్పుడు ఎంతో సంతోషించింది. ఓ మందర, నువ్వు చెప్పిన ఈ పట్టాభిషేక వార్త నాకు ఎంతో ప్రీతికరమైనది. రామభరతులిద్దరూ నాకు సమానమే. నాకు ఈ ఇద్దరిలో ఏమాత్రము హెచ్చుతగులు కనపడవు. కనుక మహారాజు శ్రీరాముణ్ణి పట్టాభిషిక్తుణ్ణి చేస్తున్నందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఇదంతు మంతరే మహ్యం ఆఖ్యాసి పరమం ప్రియం రామేవ భరతేవాహం విశేషం నోపలక్షయే తస్మాత్ తుష్టాస్మి యద్రాజా రామం రాజ్యేభిషిక్షతి. కాని మందర చెడు మాటలతో ఆమె మనసు మారిపోయింది. భరతుడి మీద గల ప్రేమ కారణంగా ఆమెలో స్వార్థం పడగులు విప్పుకున్నాయి. అహంకారం బుసలు కుట్టింది. ఆమెలోని రజోగుణం విజృంభించింది. ఆమె మాయమాటలతో దశరథుని చేత వాగ్దానం చేయించుకుంది. శ్రీరాముడి వనవాసం మాటను విన్న వెంటనే దశరథ మహారాజు స్పృహ కోల్పోయాడు. కైక రాజాజ్ఞ పేరుతో శ్రీరాముణ్ణి పిలిపించింది. ఆయనను వనవాసానికి సిద్ధమయ్యేలా చేసింది. ఆమెకు తృప్తిని ఇచ్చే తండ్రిని సత్యసంధుని గావించేందుకు, అంటే తండ్రి మాట నిలబెట్టేందుకు శ్రీరాముడు సీతాలక్ష్మణులతో అడవులకెళ్లాడు. ఈ సందర్భంలో కైకేయి నిర్వహించిన పాత్ర ప్రజల యొక్క ఆగ్రహ ఆవేశాలకు గురైంది. వశిష్ఠాదుల మందలింపులకు లోనైంది. ఆమె వ్యవహరించిన తీరుకు భరతుని హృదయం విలవిలలాడింది. ఫలితంగా కైక నలుగురిలో నిందల పాలైంది.
కాని భరద్వాజ మహర్షి తన ఆశ్రమానికి భరతుడు, వశిష్ఠాది మహర్షులు మిగతా వారి సమక్షంలో శ్రీరాముడి వనవాసాది సంఘటనలు విధివిలాసంలోని భాగాలే. ఇందులో కైకేయి నిమిత్తమాత్రురాలు. వీటి వలన మునీశ్వరులకు దేవతలకు కష్టాలు తొలగటమే కాక లోకానికి మహోపకారం జరుగుతుంది అని చెప్పాడు. ఈ మహాముని మాటలు అందరిలోనూ కనువిప్పు కలిగించాయి. కైకేయికి నిందా విముక్తిని ప్రసాదించాడు. ఆ కారణంగా అందరి మనస్సులు కుదుటపడ్డాయి. రామావతార లక్ష్యం చూపించబడింది. వశిష్ఠుడు సూర్యవంశానికి కులగురువైన వశిష్ఠ మహర్షి ఋషి పరంపరలో జగత్ఖ్యాతి నందినవాడు, ప్రపంచ ఖ్యాతిని పొందినవాడు అని. ఈయనకు అన్ని విధాలుగా తగిన ఇల్లాలు అరుంధతీదేవి. నూతన వధూవరులకు ఈ పవిత్ర దంపతులు కలకాలం ఆరాధ్యులు. వశిష్ఠుడు వేదపురాణాలలోని ధర్మ మర్మాలు తెలిసినవాడు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకు విద్యాగురువు. సందర్భోచితంగా ధర్మజ్ఞానాన్ని వివరించటంలో సర్వసమర్థుడు. పుత్రప్రేమతో వెనకా ముందాడుతున్న దశరథుడికి మంచి మాటలు చెప్పి రామలక్ష్మణులను విశ్వామిత్రుల వెంట పంపటంలో ప్రముఖ పాత్ర వహించినవాడు. సీతారామ కళ్యాణ మహోత్సవంలో గురుస్థానంలో సభను అలంకరించి ఆ నవదంపతులకు ఆశీస్సులను అందించిన ఋషిపుంగవుడు. దశరథుడు స్వర్గస్థుడై విపరీత పరిస్థితులు ఏర్పడగా సమయోచితంగా వ్యవహరించి కార్యాలను చక్కబరిచినవాడు. కుప్పకూలిపోయిన భరతుడికి హితోపదేశం చేసి ఆయనను ఓదార్చినవాడు. భరతుని వెంట చిత్రకూటానికి వెళ్లి శ్రీరాముడి పిత్రాజ్ఞ పరిపాలన దీక్షకు, భరతుడి అనన్య భక్తి తత్పరులకు భంగం కలగకుండా సరైన మార్గాన్ని చూపించాడు. సమస్య పరిష్కారానికి తోడ్పడిన ఋషిసత్తముడు విశ్వామిత్ర మహర్షి. కుశికుని వంశంలో జన్మించినందుకు విశ్వామిత్రుడు కౌశికుడయ్యాడు. ఇతడు గాధిపుత్రుడు. కృశాశ్వుని వద్ద అస్త్రవిద్యలను అభ్యసించాడు. తండ్రి తరువాత ఇతడు రాజ్యాన్నేలాడు. నందినీ వేణువు యొక్క సామర్థ్యం వల్ల వశిష్ఠ మహర్షి బ్రహ్మాండం యొక్క శక్తి వల్ల ప్రభావితుడై ఆ మహామునిలా తాను బ్రహ్మర్షి కావాలని దీక్ష పట్టాడు. వేల కొలది సంవత్సరాలు తీవ్రంగా తపమాచరించి బ్రహ్మర్షి అయ్యాడు. ఈ మహర్షి యాగ సంరక్షక నెపంతో రామలక్ష్మణులకు బల అతిబల అనే విద్యలు ఉపదేశించటమే కాక వారికి ఎన్నో దివ్యాస్త్రాలను ప్రయోగ ఉపసంహారపూర్వకంగా అందించి రాక్షస సంహారానికి నాంది పలికాడు. ఇతడి మార్గమధ్యంలో ఆ రాకుమారులకు ఎన్నో దివ్య కథలను వినిపించాడు. శివధనుర్భంగం చేయటానికి శ్రీరాముణ్ణి ప్రోత్సహించడం ద్వారా ఆయన శౌర్య పరాక్రమాలు లోకానికి తెలియజేయటానికి కారకుడయ్యాడు. సీతారాముల కళ్యాణ మహోత్సవం జరిపించి మిథిలా అయోధ్యవాసుల మన్ననలను పొందిన మహామహర్షి ఇతడు. ఈ విధంగా తన దివ్య కర్తవ్యాలను ముగించుకుని మధుర తపోవనానికి చేరిన మహాయోగి పుంగవుడితడు.
సుమంత్రుడు. దశరథ మహారాజు వద్దనున్న మంత్రులలో సుమంతుడు ప్రముఖుడు. ఇతడు ఎంతో ప్రజ్ఞాశాలి, సద్గుణవంతుడు, అంతఃపుర ప్రవేశానికి అడ్డులేనివాడు, మహారాజుకి ఆంతరంగికుడు, రథసారథి, మహారాజుకు సంతాన ప్రాప్తికై పుత్రకామేష్టి యాగాన్ని గురించి ముందుగా సూచించినవాడు, కుతంత్రాలను పన్ని శ్రీరాముణ్ణి అడవులకు పంపించటానికి సిద్ధపడిన కైకేయిని మందలించినవాడు, రాముడు అడవులకు వెళ్తున్నప్పుడు రథసారథ్యం జరిపినవాడు, ఆ రామచంద్ర ప్రభువు వనముల పాలైనందుకు విలవిలలాడినవాడు. గంగా తీరానికి చేరిన వెంటనే నువ్వింక అయోధ్యకు తిరిగి వెళ్ళు అని రాముడు తనను ఆదేశించినప్పుడు ఆ ప్రభువుని వీడి వెళ్లలేక సుమంతుడు తీవ్రమైన మనోవేదనకు లోనై ఇలా అన్నాడు. ఓ పుణ్యపురుష, నువ్వు లేకుండా నేను అయోధ్యకు వెళ్లలేను. నీ వెంట అడవులకు రావటానికి నన్ను అనుమతించు. స్వామి, వనములో మీకు తోడుగా ఉంటాను. మీ ఆజ్ఞలను తలొంచి మీకు ఉపచారాలు చేయగలను. ఆ భాగ్యం కోసం అయోధ్యనే కాదు, ఆ దేవలోకాలు కూడా వదిలేయడానికి నేను సిద్ధమే. ఇంతగా ప్రార్థిస్తున్నాను. నన్ను మీ వెంట రానియకపోతే మీరు నన్ను విడిచి వెళ్ళిన మరుక్షణానే ఇక్కడ రథంతో సహా అగ్నిలో ప్రవేశిస్తాను. తం న శక్ష్యామ్యహం గంతుం అయోధ్యాం త్వదృతేనగా వనవాస నయానాయమం అనుజ్ఞతుమర్హసి. తవ శుశ్రూషణం కరిష్యామి వనే వసన్ అయోధ్యాం దేవలోకా వా సర్వదా ప్రజహామ్యహం. యది మే యాచమానస్య త్యాగమేవ కరిష్యసి శరదోగ్నిం ప్రవీక్ష్యామి త్యక్ష్యమాత్రం ఇహత్వయా. ఈ వచనాలు సుమంతుడికి శ్రీరాముడిపై భక్తి ప్రపత్తులకు, అతని సేవానిరతికి మచ్చుతునకలు. శ్రీరాముడి ఎడబాటుకు తట్టుకోలేని సుమంతుడు ఈ తీవ్ర వేదనతో అన్న మాటలు సహృదయుల హృదయాలను ద్రవింపజేస్తాయి, అందరి చేత కంటతడి పెట్టిస్తాయి. సుమంతుడు తిరిగి అయోధ్యకు చేరుట మొదలుకొని పాదుకా పట్టాభిషేకం వరకు ఇతడు నిర్వహించిన పాత్ర ప్రభుభక్తి పరాయణులైన ఆప్తులందరికీ ఆదర్శప్రాయం. గుహుడు. శృంగబేరీపురానికి చేరిన సీతారామలక్ష్మణులను గుహుడు వినయ విధేయతలతో సేవించాడు. అతడు వారికి అనుగుణంగా అతిథి మర్యాదలను నిండుగుండెతో చేశాడు. వారిని గంగానదిని దాటించి రామానుగ్రహానికి పాత్రుడై అతడు పరమానందభరితుడయ్యాడు. సహజంగా అతడు ఒక నిషాదుడే అయినా పురుషోత్తముడైన ప్రభువు యొక్క కృపకు నోచుకున్న కారణంగా గుహుడు శ్రీరామ భక్తులలో మేలుబంతిగా పేరుకెక్కాడు. భరద్వాజుడు. మహర్షులలో భరద్వాజ మహాముని సుప్రసిద్ధుడు. వనవాస సమయంలో సీతారామలక్ష్మణులకు సాదరంగా అతిథి సత్కారాలు అందించిన అదృష్టవంతుడు. వారి చిత్రకూట ప్రయాణానికి తోడ్పడిన ధన్యజీవితుడు. వనవాసంలో ఉన్న శ్రీరాముడిని అయోధ్యకు తీసుకువెళ్లటానికి భరతుడు సర్వసన్నద్ధుడై తన ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆ మహర్షి భరతుడికి, అతని అసంఖ్యాక సైన్యానికి, వశిష్ఠాదులకి జరిపిన అతిథి మర్యాదలు అపూర్వములు. శ్రీరాముని వనవాసం ఒక విధివిలాసం. కైకేయి నిమిత్తమాత్రురాలు, దీని వలన లోక కళ్యాణం జరుగుతుంది అని ప్రకటించి ఆ త్రికాలవేది అక్కడి వారి హృదయ వేదనలను ఉపశమింపజేశాడు. ఈ ఘట్టంలో కీలక పాత్ర వహించిన భరద్వాజ మహర్షి గొప్ప చరిత్ర కలిగినవాడు, సుచరిత్రుడు.
అత్రి అనసూయాదేవి. చిత్రకూటమి నుండి దండకారణ్యానికి బయలుదేరిన సీతారామ లక్ష్మణులు తమ ఆశ్రమాలకు చేరుకున్నప్పుడు అత్రి మహర్షి అనసూయాదేవి వారికి జరిపిన మర్యాదలు, చూపిన ఆదరాభిమానాలు, చేసిన ఉపదేశాలు మరువురానివి. అనసూయాదేవి సీతమ్మకు పతివ్రతా ధర్మాలను బోధిస్తుంది. ఆమె కోరిక మేరకు సీతాదేవి తన కళ్యాణ గాథను వినిపించగా ఆమె ఎంతో సంతోషించింది. తరువాత ఆ మునిపత్ని రామపత్నికి ఎప్పటికీ చిక్కు చెదరని వన్నె తగ్గని వస్త్రాభరణాలను బహుకరించింది. ముక్తాయింపు. బాల అయోధ్యకాండంలో చిన్నారులైన లవకుశల యొక్క రామాయణ గానమాధుర్యం చవిచూడబడింది. అయోధ్య, మిథిల మరెన్నో నగరాల అందచందాలు వర్ణింపబడ్డాయి. రాజకుటుంబాల మర్యాదల తీరులు, నాటి ప్రజల జీవన విధానాలు తెలపబడ్డాయి. వైదిక ధర్మాలు, సంప్రదాయ పద్ధతులు, అశ్వమేధాది యజ్ఞాల నిర్వహణలు, రాజకుమారుల విద్యాభ్యాసాలు చెప్పబడ్డాయి. రామాదుల జనన సమయంలో తదితర సందర్భాలలో జ్యోతిష్య శాస్త్రం ప్రస్తావించబడింది. సీతాదేవి జీవిత విషయంలో సాముద్రిక శాస్త్ర ప్రస్తావన జరిగింది. సందర్భానుసారంగా వివిధ దేశాల గాథలు, నదీ తీరాల వైభవాలు, ప్రకృతి సౌందర్యాలు, రాజుల వంశ చరిత్రలు, మహాపురుషుల పుణ్యగాథలు, మహర్షుల తపఃప్రభావాలు వర్ణించబడ్డాయి. వాస్తుశాస్త్రం, మార్గ నిర్మాణ పద్ధతి, రాజనీతి శాస్త్రం మరిన్ని విషయాలు వివరంగా వివరించబడ్డాయి. స్త్రీ ధర్మాలు, దంపతుల అన్యోన్యానురాగాలు, పుత్రుల కర్తవ్యాలు, తల్లిదండ్రుల వాత్సల్యాలు, సోదర ప్రేమలు, మరెన్నో సామాజిక విశేషాలన్నీ ఇందులో తెలుపబడ్డాయి. మొత్తం మీద రామాయణ మహాకావ్యానికి ఈ బాల అయోధ్యకాండలు నాంది ప్రస్తావనలు పలికి కావ్య గౌరవాన్ని పెంచి పోషించాయి.